భగవంతుని నమ్ముకున్నటువంటి వ్యక్తులకి ఎప్పుడూ ఎక్కువ పూజలు చేసేటటువంటి వాళ్ళకి కష్టాలు వస్తూ ఉంటాయి. వాళ్ళు ఎంతో దౌర్జన్యానికి గురవుతూ ఉంటారు, ఎన్నో మోసపోతూ ఉంటారు, ఎన్నో ఇబ్బందులు పడిపోతూ ఉంటారు, అందరూ వాళ్ళ జీవితాలతో ఆడేసుకుంటూ ఉంటారు వాళ్ళు. కానీ భగవంతుని పాదసేవ ఎప్పుడూ కూడా విడవరు. అటువంటి వారికి ఎందుకు ఈ విధంగా జరుగుతుంది, భగవంతుడు ఏ విధంగా ఉపదేశిస్తాడు అనేది మనం తెలుసుకున్నామండి. ఈ మానవ జన్మంలో తమ బిడ్డలు ఎవరైతే ఉన్నారో, అంటే మంచి ప్రవర్తనతో నడుచుకొని జీవితంలో తెలిసి తెలియక చిన్న తప్పులు ఎవరైతే చేసి ఉంటారో వారు మళ్ళీ మరలా మానవ జన్మ ఏదైతే ఎత్తు ఉంటారో వారు ఇంకొక జన్మ అనేది లేకుండా ఆ జీవితం ఆ జన్మం అనేది అంతటితో ముగిసిపోయేదానికి భగవంతుడు అనేది వారికి ఈ మానవ జన్మములో వారికి ఇచ్చేటటువంటి ఫలం ధనాన్ని ఇచ్చేసేస్తే ధనం అనేది మనిషి ఇంద్రియాలని దెబ్బతీసేసేస్తుంది, కోరికల్ని పెంచేస్తుంది. కాబట్టి ఆ సమయంలో వారిని క్లిష్ట క్లిష్ట పరిస్థితుల్లో భగవంతుడు పెడతాడు. వారిని ప్రతిదీ గమనిస్తూ ఉంటాడు. వారు నిజంగా తన భక్తులా కాదా అని వారి కష్టాలు పెట్టి తను చూస్తూ ఉంటూ ఉంటాడు. ఎవరైతే గనక తమ భక్తులు కామక్రోధానికి, లోభమోహ మద మత్సరాలకి గురి కాకుండా ఎవరైతే ఉంటారో వారి జీవితంలో మళ్ళీ తప్పులు చేసి వారు అన్నీ తీసుకునేసేసి వారు మోసం ద్రోహం చేయకుండా వారు చెడిపోకుండా భగవంతుడు వారిని కాపాడుతూ రక్షిస్తూ వస్తూ ఉంటాడనమాట. అటువంటి వారు ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు. ఎన్ని పూజలు చేసినా కానీ లే మేము కష్టపడుతూనే ఉన్నాము, ఎన్ని పూజలు చేసినా కానీ లే మేము బాధపడుతూనే ఉన్నాము, ఎన్ని పూజలు చేసినా కానీ లే మా జీవితంలో వెలుగు లేదు, ఏంటి నారాయణ అని చెప్పి చాలామంది ఈ విధంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. భగవంతుని నమ్మిన వాడు ఎప్పుడూ చెడిపోడు. ఈ రోజు మీరు ఇక్కడ కష్టపడచ్చు, కానీ మీ చివరి రోజులు మీ శరీరాన్ని విడిచేసేటప్పుడు ఎటువంటి అనారోగ్య సమస్య లేకుండా ఆ నారాయణుని, ఆ పరమేశ్వరుని, ఆ ముక్కోటి దేవతల్ని ఎవరైతే సదా స్మరిస్తూ ఉంటారో అమ్మవారిని, వీరు జీవితంలో చివరి రోజుల్లో వచ్చేసేసి ఒకరి దగ్గర దేహి అని చాచింపు చేసుకోకుండా, ఒకరి దగ్గర పెట్టించుకోకుండా సంతోషంగా సుఖంగా దైవనామ స్మరణ చేసుకుంటూ భగవంతునిలో లీనమైపోతారు. వాళ్ళ జీవితకాలం అనేది పెంపొందించుకుంటారు. భగవంతుడు వారి కష్టాలు ఇవ్వచ్చు, అంటే వాళ్ళకి డబ్బు వాళ్ళకి ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, కానీ వాళ్ళ జీవితంలో అనేది ఆత్మ సంతృప్తి అనేటటువంటిది ఇస్తారు. వాళ్ళ బిడ్డల బిడ్డలు అనేది యోగ్యదాయం లేక అనేది వస్తూ వెళ్తూ ఉంటారు. జీవితంలో శాశ్వతమైనది ఏమీ లేదు, అశాశ్వతమైనదని గ్రహించుకోవడానికి ఈ సృష్టి మొత్తం అంతా దేవుడే ఉన్నది, దైవత్వమే ఉన్నది అని గ్రహించడానికి, తనని తాను తెలుసుకోవడానికి, తన శక్తిని తాను గ్రహించడానికి, భగవంతుడు అంటే ఏంటి అని తెలుసుకోవడానికి, తను ఎందుకు పుట్టాడు, తన జీవిత లక్ష్యం ఏంటి, పుట్టినవాడు ఏమి తీసుకురాడు, పోయేటప్పుడు ఏమి తీసుకుపోడు, ఈ సమాజంలో ఏది శాశ్వతం కాదు, ఒంటరిగా వచ్చినాడు ఒంటరిగా పోవాలి, ఈ ఆత్మతత్వాన్ని గ్రహించుకోవాలి. ఆత్మ అనేది శరీరాల్లో విడిచి మార్చుకుంటూ వెళ్తూ ఉంటది, భగవంతుడు పరమాత్మలో మనం ఉంటాము అనేటటువంటి సత్యం గ్రహించడానికి భగవంతుడు తమ కష్టాలు ఇస్తూ ఉంటాడు. తమ పిల్లలకి కష్టపెట్టినాడంటే భగవంతుడు వారికి చెడు చేయలేదు, భగవంతుడు వాళ్ళకి మంచి చేస్తా ఉన్నారు. వాళ్ళు చెడిపోకుండా, మళ్ళీ చెడు పాప కర్మాలు చేసుకోకుండా, వాళ్ళు దోషాలు చేసుకోకుండా, దరిద్రంలో పడకుండా వాళ్ళని కాపాడుతూ రక్షిస్తూ ఉంటారు. కానీ అందరూ ఏమనుకుంటారంటే మా కష్టాలు ఎక్కువ వచ్చేసినాయి, మాకు ఇబ్బందులు ఎక్కువ వచ్చేసినాయి, దేవుడే లేడని చెప్పేసి అని దేవుని నమ్మే వాళ్ళు వెనకడుగు వేస్తుంటారు. అక్కడ దేవుడు వాళ్ళ ఆత్మతత్వాన్ని అనేది గ్రహిస్తూ ఉంటాడు అనమాట. తన నిజమైన భక్తులు ఎవరు, తనని ఎవరు కొలుస్తూ ఉన్నారో వాళ్ళని దేవుడు ఎప్పుడూ గుండెల్లో పెట్టి రక్షిస్తూ ఉంటాడు. ఆ శరీరం విడిచేటప్పుడు వాళ్ళ కష్టం లేకుండా తీసుకెళ్తాడు. మరలా వారికి పుట్టేటటువంటి అవకాశం లేకుండా ఆయన పాదసేవ చెంతలో ఉంచుతారనమాట. అంత పవిత్రమైనటువంటిది. దేవుణ్ణి నమ్మండి, దేవుణ్ణి పూజించండి, దేవుణ్ణి ఆరాధించండి. మన కష్టం వచ్చిందని దేవుణ్ణి ఎప్పుడూ వదిలేయకండి. కష్ట నష్టాలు అనేది మనం గత జన్మలో చేసిన పాపపుణ్యాలను బట్టి వస్తూ ఉంటుందే తప్పిస్తే దేవుడికి దీనికి ఏముండదు. దేవుడు ఉన్నవాడికి ఒకేలాగా పెట్టాడు, లేనివానికి ఒకేలాగా పెట్టాడు, అందరికీ ఆకలి సమానంగా ఇచ్చాడు, నిద్ర సమానంగా ఇచ్చాడు, కోరికలు సమానంగా ఇచ్చాడు. కాకపోతే నువ్వు గత జన్మలో ఒకరికి ఈ చేతితో పెట్టి ఉంటే ఈ జన్మంలో నువ్వు తినగలుగుతావు, నువ్వు డబ్బున్న ఇంట్లో పుట్టిండగలుగుతావు. గత జన్మంలో ఒకరికి నువ్వు పెట్టి లేకపోతే ఈ జన్మలో నువ్వు అనేది దరిద్రం అనేది అనుభవిస్తూ ఉంటావు. అంతే తప్పించి దేవుణ్ణి ఎప్పుడు నిందించకూడదు, దేవుణ్ణి ఎప్పుడు అవమానించకూడదు. మిమ్మల్ని మీరు తెలుసుకొని మీ శక్తిని మీరు గ్రహించుకొని ఈ సృష్టిలో అశాశ్వతమైనదే అంతా, శాశ్వతమేమీ లేదు అని ఈ ఆత్మతత్వాన్ని పోగొట్టుకొని మీరు ఈ దుర్బుద్ధుల్ని పోగొట్టుకొని జ్ఞానాన్ని పెంపొందించుకొనేసేసి జ్ఞాన మార్గంలో మీరు ముక్తిని మోక్షానికి సిద్ధులయ్యేసేసి మీరు స్వర్గలోక ప్రాప్తి పొందడానికి ఈరోజు ఈ కష్టాలు అనుభవిస్తూ ఉండేదానికి భగవంతుడు మీకు ఇచ్చినటువంటి గొప్ప వరం. అది మంచికి భావించండి, చెడుకు భావించకండి, అంతయు మంచే జరుగుతుంది. ఓం నమో నారాయణాయ నమః. జై శ్రీమన్నారాయణ. సర్వే జన లోక సంస్థ సుఖినో భవంతు. ధర్మో రక్షతు రక్షతు. గోవింద.